600 వచ్చింది, 0 వచ్చింది, 2 చాలా పాతవి ఉన్నాయి కదా, అవి అందువల్ల పోయేద్దాం. కేవలం ఈ స్థలం ఇచ్చుకొని నైట్ ఇప్పుడు లైట్ అంతా ఫెయిల్ అయిపోయినాక ఇది ఆగిపోతుంది. బ్యాటరీ కూడా అక్కర్లేదు దీనికి, డైరెక్ట్గా పవర్ వస్తుంది. అది మన రేపు ఈయన సమ్మర్లో ఎక్కువ వాడుకున్నా కూడా ఈ ఆల్రెడీ మిగిలిచ్చిన యూనిట్ల వల్ల ఆయన డబ్బు కట్టాల్సి రాదు. సో దాని మీద అవేర్నెస్ కింద ఇది ఆల్రెడీ అయిపోయి జరుగుతుంది.
ప్రాసెస్ జరుగుతుంది.
5 నెలల నుంచి నేను వచ్చిన కనుక ఎప్పుడు వాడుకోకుండా ఇదే ఇస్తున్నారు, ఈయనకే డబ్బులు వస్తుంది. నాన్న స్థలం అనేది ఈ 2, 3, 4 ఈ పొడుగు ఉండేది 1 2 3 4 5, 5 రెండు 10 పలకలు, ఇవి 5 10 పలకలు ఇట్లా తీసాం. సో ఆయన చేతే ఒకసారి చెప్పిస్తామనేసి ఉండకుండా.
ఇప్పుడు ఇది ఆరో నెల అన్నారు.
కానీ మీ అది ఈ నెలలో పడుతుంది మీకు, పడితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఖచ్చితంగా.
నెక్స్ట్ పడితే అప్పుడు అవేర్నెస్ వస్తుంది జనాలకి.
ఈ కరెంటు బిల్లు కట్టే బదులు కరెంట్ వచ్చే రావచ్చు కదా, అప్పుడు ఇంకా తగ్గిస్తాం. అందుకని ఒక 15 టర్మ్ పెట్టుకొని 20 ఏళ్ల మనం సంఘంలో ఆల్రెడీ సోలార్ ద్వారా సోలార్ ప్యానల్ పలకలు పెట్టి కరెంటు ఉత్పత్తి చేస్తూ కరెంటు బిల్లు మొత్తం ఆదా చేస్తూ తనకే సంస్థ అమౌంట్ కట్టే విధంగా ఇక్కడ 5 కిలో వాటు పెట్టడం జరిగింది. వినియోగదారుడు
శ్రీధర్ రెడ్డి.
శ్రీధర్ రెడ్డి గారు కూడా మన దగ్గరే ఉన్నారు. నేను ఆయన ద్వారానే మీకు 2-3 విషయాలు చెప్పిస్తాను. మీరు ఎన్ని కిలో వాట్లు పెట్టుకున్నారు?
10 కిలో వాట్స్
5 కిలో వాట్లని పెట్టుకున్నారు. దీనికోసం మీకు ఎంత ఖర్చు అయింది?
3,80,000.
మొత్తానికి కలిసి 3,80,000 అయింది. ఇందులో నుంచి మనకు
70 సబ్సిడీ
సబ్సిడీ రూపంలో మీకు ఎంత 78,000 ఆల్రెడీ రిటర్న్ వచ్చింది.
78,000.
మిగిలినటువంటి దాన్ని పెట్టుబడిగా పెట్టి 5 కిలో వాట్లు పెట్టుకున్నారు. మనం 3 కిలో వాట్ల వరకు 78,000 సబ్సిడీ ఇస్తున్నాం. అదనంగా కూడా ఆయన 5 కిలో వాట్లకు పెట్టుకున్నారు. అందువల్ల 78,000 సబ్సిడీ వచ్చింది. ఇప్పుడు మీకు ఈ 5 యూనిట్లు పెట్టడం వల్ల 510 నుంచి 540 యూనిట్లు వస్తూ ఉన్నది ఇందులో ఈ ప్యానల్స్లో నుంచి. వాళ్ళు ఉపయోగించుకునే కరెంటు 150 160 యూనిట్ల మేరకే ఉంది. అందువల్ల ఆ మొత్తము బిల్లు అంటే ఆ ఎనర్జీ ఛార్జెస్ జీరో అయిపోయి వినియోగదారుడికే మనం నెల నెల పే చేయాల్సిన పద్ధతిలో బిల్లు జనరేట్ అవుతూ ఉంది. సో ఆ అగ్రిమెంట్లో చేసుకున్న ప్రకారం ప్రతి 6 నెలలకి వినియోగదారుడి అకౌంట్లో ఆల్రెడీ అకౌంట్ ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆ అకౌంట్ నెంబర్లోకి రెవెన్యూ ద్వారా అమౌంట్ వచ్చి మన వినియోగదారుడికి పడుతుంది. ఇది చాలా ఉపయోగం. మనం 2-3 కిలో వాట్లు పెట్టుకుంటే ఇప్పుడు దాదాపుగా ఎస్సీ ఎస్టీకి అయితే 100% ఉచితము, బీసీలకైతే కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు 80,000 వరకు సబ్సిడీ ఇవ్వబోతున్నాయి. ఆల్రెడీ 60,000 కేంద్రం ఇస్తోంది, 20,000 కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి 80,000 ఇవ్వబోతుంది. అదేవిధంగా ఓసీలు అయినట్టయితే 78,000 ఇస్తుంది. 3 కిలో వాట్లు పెట్టుకుంటే 78,000 ఇస్తుంది. అంటే ఎస్సీ ఎస్టీలకు 100% రాయితీతో పలకలిస్తుంది. అదే బీసీలు కనుక అయినట్టయితే 70% రాయితీ ఇస్తుంది. అదే ఓసీలు అయితే 50% రాయితీతో ఈ పలకలు వస్తాయి. ఇవి పెట్టుకోవడం వల్ల విద్యుత్తు ఆయన ఇంటి మీదే తయారవుతుంది, బిల్లులన్నీ వేల రూపాయల్లో కట్టకుండా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక 5 కిలోవాట్లు ఉండే వినియోగదారుడు 9,000 8,000 కట్టాల్సి వస్తే కూడా దీన్ని పెట్టుకున్న దానివల్ల ఆ 8-9 వేలు వెళ్ళిపోయి ఆ యూనిట్లకు అదనంగా పడే ఛార్జీలు కూడా పడకుండా డబ్బు సేవ్ అవుతుంది. అంటే యాక్చువల్గా మనం అతనికి ఇస్తుండేటువంటి డబ్బులతో పాటు ఆయనకి ఆయన కట్టే బిల్లు అంతా సేవ్ అవుతుంది. ఆ బిల్లులో నుంచి కొద్ది మొత్తాన్ని ప్రీమియంగా పే చేసుకుంటున్నాడు, అందువల్ల డబ్బు కూడా ఆయనకే ఎదురొస్తుంది. కాబట్టి సోలార్ అనేది చాలా ఉపయోగకరమైంది. ఇక్కడికి ఇప్పటికే మనం సంఘంలోనే 6 యూనిట్లు పెట్టాం. 6 యూనిట్లు బాగా పనిచేస్తూ ఉన్నాయి. గౌరవ కలెక్టర్ గారు, మా ఎస్సీ గారు, విజయన్ సార్ అందరం కూడా దీని మీద అవేర్నెస్ చేస్తూ ఉన్నాము. ఏ ఏ సంఘంలో ఏ వినియోగదారుడు పెట్టుకోవాలన్నా మేము వాళ్ళకి పూర్తిగా ఎలాంటి రుసుములు వాళ్ళకి కాకుండా, ఎలాంటి ఖర్చు కాకుండా మేము గైడ్ చేసి రిజిస్టర్ చేసిస్తాం. వాళ్ళకి నచ్చిన వెండర్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఈ స్కీముని పెట్టుకొని వాళ్ళందరూ లబ్ధి పొందవచ్చు. ఎస్సీ ఎస్టీలకైతే వాళ్ళ ఇంటి మీద పలకలు పెట్టిన దానికి 200 రూపాయలు, 2 కిలోవాట్ల పలకలు పెడితే 200 అద్దె రూపంలో కూడా ఇస్తుంది. సో సొంత యజమాని తన ఇంటి మీద పెట్టుకొని ఈ విధమైన అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. దీన్ని పెట్టడం వల్ల ఇంకొక ప్రయోజనం కూడా ఏంటంటే, ఇది పెట్టిన దానివల్ల ఈ సూర్యరశ్మి మొత్తాన్ని ఇది తీసుకుంటుంది, ప్యానల్స్ తీసుకుంటున్నాయి, ఇల్లు కూడా చల్లగా అయిపోతుంది. అంటే యాక్చువల్గా ఈ ఎండ మొత్తము ఇంట్లోకి వెళ్ళేది, ఇప్పుడు ఆ ఎండ మొత్తాన్ని ఈ పలకల ఎంత విస్తీర్ణంలో ఉన్నాయో ఆ మొత్తాన్ని సూర్యరశ్మిని ఈ పలకలు తీసుకొని ఆ ఉష్ణశక్తిని DC విద్యుత్ శక్తిగా మార్చి అక్కడికి వస్తుంది. ఆ ఇన్వర్టర్ ద్వారా ఏసీగా మార్చి వినియోగించుకోవచ్చు. వినియోగదారుడు వినియోగించుకోకపోతే లైన్ ద్వారా పక్క వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎంత ఎక్స్పోర్ట్ చేశాడు బయటికి అన్నదాన్ని బిల్లు చేసి వినియోగదారుడికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ మనం కండక్ట్ చేశాము.
వినియోగదారుడు ఉపయోగించుకునేటువంటి యూనిట్లకేమో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటింగ్ కమిషన్ వాళ్ళు నిర్ణయించిన ఆ టారిఫ్ ప్రకారం బిల్లు జరుగుతుంది. 50 యూనిట్లు ఉంటే ఇంత, 100 వాడితే ఇంత, 200 అయితే ఇంత అలా. కానీ సోలార్ విషయంకి వచ్చినప్పుడు సోలార్ ఎన్ని యూనిట్లు అయితే ఇందులోంచి జనరేట్ అవుతుందో ప్రతి యూనిట్కి ఒకే విధమైన రేటు వినియోగదారుడికి ఇస్తాం. ఆ రేటు ప్రస్తుతం 2 రూపాయల 9 పైసలు ఉంది. అయితే ఈ 2 రూపాయల 9 పైసలే కదా అని అనుకోనవసరంలా. అదే వినియోగదారుడు 400 యూనిట్లు వాడుతున్నప్పుడు ఆయనకి 9 రూపాయల 95 పైసలు చొప్పున 400కి నాలుగు పదులు 4000 వచ్చేది జీరో అయిపోతుంది. అంటే ఆయనకి సేవ్ అయ్యేది 4000 సేవ్ అవుతుంది. అయితే సంస్థ ఇచ్చేటప్పుడు ఈ పలకల ద్వారా జనరేట్ అయ్యేటువంటి పవర్ని మనం తక్కువ ఖరీదులోనే ఎక్కువ చోట ఇవ్వాలి, అందరికీ అందుబాటులోకి తేవాలనే పద్ధతిలో ఈ సోలార్ పలకలకి ప్రభుత్వం వెనకకి 2 రూపాయల 9 పైసలు చొప్పున ఇస్తుంది. కాబట్టి ఇది అటు ఉపయోగమే, కన్జ్యూమర్ ఎక్కువ వాడుకునే వారికి ఎక్కువ రేటు పడకుండా పోతుంది. అదేవిధంగా ఈ ట్రూ అప్ ఛార్జీలు లాంటివి వస్తున్నాయి. వినియోగదారుడు 2022లో వాడుకున్న దానికి ఇంత అని, 23లో వాడితే ఇంత అని అలా ఇప్పుడు బిల్లుల్లో వస్తున్నాయి. ఆ బిల్లులు కూడా ఈ పెట్టుకోవడం ద్వారా అసలు యూనిట్లే రికార్డు కావు కాబట్టి, తగ్గిపోయి ఉంటాయి కాబట్టి, దానికే కాబట్టి అప్పుడు కూడా సేవ్ అవుతుంది. సో ఇదన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు, మా జిల్లా ఎస్పీ శ్రీ విజయన్ సారు ఈ ప్రజలకి అవగాహన కల్పించి ఎక్కువ చేయమని చెప్పినప్పుడు ఈ రోజు నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేశాం. సైట్లోనే వాళ్ళ వాళ్ళ దగ్గరికే వచ్చి చూపించి ఈ మా వినియోగదారులకి చెప్పడం జరిగింది. దీన్ని వినియోగదారులందరూ ఉపయోగించుకునేలాగా మీడియా కూడా మాకు సహకరించమని కోరుతున్నాను.